నీవే నా ధైర్యము. సృష్టికర్త, ముక్తిదాత, సృష్టికర్త, ముక్తిదాత, నా స్తుతులకు పాత్రుడా. పరిశుద్ధ ప్రభువా, వరదూతనైనా.
నరులను రక్షించు కరుణా సముద్ర. పరిశుద్ధ, పరిశుద్ధ, పరిశుద్ధ ప్రభు, పరిశుద్ధ ప్రభువా.
నా ఎడల స్థిరమైనవి నీ ఆలోచనలు, నా యేసయ్యా, ఘనమైనవి.
పరిశుద్ధ, పరిశుద్ధ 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 ప్రభువు నాత్మవరములిడోనా.
ఉండాలి. కాబట్టి దేవునికి స్తోత్రం. ఏంటంట? అవ్వమ్మ ఎక్కడ ఉండాలి? ఆదాముకి ప్రక్కన ఉండాలి. కొంచెం ముందు పోయినా ఇబ్బందే, వెనకొచ్చినా ఇబ్బందే. కాబట్టి ముందు పోకూడదు, వెనక పోకూడదు.
కాబట్టి మనం తెలిసిన వాళ్ళం కాబట్టి ఉత్త పటాకులు కాల్చుకోకుండా, ఉత్త డామ్ డూమ్ అనుకోకుండా మనం నిజమైన దేవుని ఘనపరుస్తాం. చప్పట్లు కొట్టు. ఆయనను భూమిని ఆకాశం అందులో మనుషులను కలిసి దేవుని మేము ఘనపరుస్తాం. అది కొంతమందికి ఎట్లుంటుందంటే అది గిట్టదు. నువ్వు పటాకులు పెట్టుకొని డామ్ డూమ్ అని కాల్చుకొని హంగామా చేసుకుని తెలియక వాళ్ళు చేస్తారు. అంటే త్యాగము చేయుట ఏంటి? భార్య కోసమై త్యాగము చేయుట ఏంటి? ఏం చేయాలంట? ఏం త్యాగము? కూర్చోండి, పెద్దలు కూర్చోండి, మీ పని అయిపోయింది. మరి ఈ సమయంలో మరి యోహాను, నీవు పాపం చేసుకున్నటకు ఇష్టమేనా? ఆ పాప కొరకును కష్టమైన శ్రమైన బాగా భరించి ఆమె కొరకును దాంపత్య జీవితానికి సమస్తము ఆమె కోసం నువ్వు జీవిస్తావా?
జీవిస్తాను.
ముఖ్యమైన మాట, ఈ అబ్బాయిని పెళ్లి చేసుకునేది ఇష్టమేనా?
ఇష్టమయ్యా.
ఎవరికి ప్రేమ ఎక్కువైతే వాళ్ళు ముందు వేసుకుంటారు పుల్లందరూ. అంతే మనకి. తర్వాత తాళి కట్టలేదని పోతాం. కాబట్టి వరకు నాయన మంచి ఆరోగ్యము, బలము, సమాధానం కలిగించి, నీ ఆయుష్ను ఆరోగ్యమునిచ్చి దీవించి, సదాకాలం ప్రభు తోడై నీ చిత్తం నెరవేర్చి అభివృద్ధి పొందినట్లు, ఫలించినట్లు ఈ బిడ్డలకు నీవే తోడై మంచి సమాధానం కలిగించి, మంచి ప్రేమ కలిగించి, కనికరం కలిగించి, దయ కలిగించి, ఐక్యత కలిగించి, దీవించి మహిమ పొందమని మీ బిడ్డలు నీవే తోడైండి మా మధ్య మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.